లంకానగరం ఇప్పుడున్న శ్రీలంక కాదు. యతోదీప సముద్రస్య సంపూర్ణ శతయోజన్ తస్మాన్ లంకాపురి రమ్య నిర్మిత విశ్వకర్మన్. ఒరిజినల్ వాల్మీకి రామాయణంలో హనుమంతుడికి వానరసేనకి సముద్రం మీదుగా వంద యోజనాల దూరం వెళ్తే ఒక ఐలాండ్, అదే విశ్వకర్మ నిర్మించిన లంకానగరం అని సంపాతి చెబుతాడు. ఇండియా టు శ్రీలంక ముప్పై కిలోమీటర్లు. ఒక్క యోజనం అంటే సుమారుగా పదమూడు కిలోమీటర్లు. వంద యోజనాలు అంటే పదమూడు వందల కిలోమీటర్లు. అంటే రావణ లంక ఇండియాకి దక్షిణ దిక్కుగా సముద్రంలో ఉంది. ఏన్షియంట్ టైంలో వరల్డ్ కి ప్రైమ్ మెరిడియన్ మన ఇండియాలోని ఉజ్జయిన్ నుండి పాస్ అవుతుంది. అదే స్ట్రేట్ లైన్ స్ట్రేట్ గా లంకను చూయిస్తుంది. పదిహేను వందల సంవత్సరాల క్రితమే వరాహమిహిరుడు రాసిన పంచసిద్ధాంతికలో లంకానగరం గురించి పేర్కొన్నాడు. లంకలో ఉదయం అయితే సిద్ధపూర్లో సాయంత్రం అవుతుంది. యమకోటిలో మధ్యాహ్నం, రోమకలో అర్ధరాత్రి అవుతుంది. సిద్ధాపూర్ అంటే మెక్సికో, రోమక అంటే రోమ్, లంక అంటే రావణ లంక, యమకోటి అంటే ఆస్ట్రేలియా. వీటన్నిటిని పరిశోధించి చూస్తే ఈ రేడియస్ లోనే లంకానగరం ఉండాలి. వీటన్నిటిని చూస్తే రామసేతు ఎక్కడ కట్టారో తెలుసా? భారతదేశానికి దక్షిణ దిక్కున పదమూడు వందల కిలోమీటర్ల దూరాన ఉన్న లంకానగరానికి నిర్మించారు. రామసేతు ఐదు రోజుల్లో వంద యోజనాల దూరం అంటే పదమూడు వందల కిలోమీటర్ల దూరం నిర్మించారు వానరసేన. ఇప్పుడున్న శ్రీలంక రావణలంక కాదు. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.